V news Telangana news కి స్వాగతం. రంపచోడవరంలోని ఏరియా హాస్పిటల్లో మేజర్ ఆపరేషన్లు సైతం చేస్తున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లక్ష్మి తెలిపారు. రంపచోడవరం పెద్ద హాస్పిటల్లో రేడియాలజిస్ట్ అవసరం ఉందని ఈ విషయాన్ని ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినట్లు తెలిపారు. అన్ని రకాల ఆపరేషన్లు చేస్తున్నామని వివరించారు. ఏజెన్సీ ప్రాంతంలో శిశు మరణాల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లుగా కూడా సూపరింటెండెంట్ డాక్టర్ లక్ష్మి తెలిపారు. రక్తహీనత కారణంగా శిశు మరణాలు సంభవిస్తున్నాయని తెలిపారు. శిశు మరణాలు జరగకుండా అన్ని ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, డాక్టర్ల సూచనల మేరకు మందులు వాడాలని చెప్పారు.
నేను ఎంఎస్ గైనిక్ సివిల్ సర్జన్ స్పెషలిస్ట్ని. ఇక్కడ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ రంపచోడవరం. అయితే ఇక్కడ ఏరియా హాస్పిటల్లో మొత్తం స్పెషలిస్టులు, నాన్ స్పెషలిస్టులు కూడా ఇద్దరు ఉన్నారు. ఒక పన్నెండు మంది స్పెషలిస్టులు ఉన్నారు వివిధ విభాగాల్లో. అందులో గైనిక్ అయితే పన్నెండు మంది స్పెషలిస్టులు ఉన్నారు వివిధ విభాగాల్లో.
సరే.
నలుగురు అయితే ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉన్నారు. సో దానికి సంబంధించిన సేవలన్నీ అందుతున్నాయి. మరి ముఖ్యంగా ఫస్ట్ ఓపీ మనకు అవుట్ పేషెంట్ విభాగంలో రోజుకి నాలుగు వందల మంది నుంచి ఐదు వందల మంది వస్తూ ఉంటారు. వాళ్ళకి వివిధ విభాగాల్లో సేవలు తీసుకుంటూ ఉంటారు. అలాగే ఇన్ పేషెంట్స్ రోజుకి ఒక ముప్పై నుంచి నలభై మంది ఇక్కడ అడ్మిట్ అవుతూ ఉంటారండి. మళ్ళీ మధ్యలో ఒక accident cases, poisoning cases, everything, snake bite cases అన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడ మేనేజ్ చేస్తూ ఉంటాము. రీసెంట్గా కూడా ఇక్కడ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కూడా స్టార్ట్ చేసాము ఫైవ్ బెడ్స్ తోటి. మొన్న సెవెంటీన్త్ని స్టార్ట్ చేసామండి. దాని అంటే అవి స్నేక్ బైట్ కోసం, accident cases, poisoning cases, ventilator అవసరమైన కేసెస్ కూడా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాల వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆ సదుపాయం ఉపయోగపడుతుంది అనమాట. దానికి సంబంధించిన స్పెషలిస్టులు కూడా ఇక్కడ ఉన్నారు. జనరల్ మెడిసిన్, అనస్థీషియా దానికి సంబంధించిన నిపుణులు కూడా ఇక్కడ ఉన్నారనమాట.
గర్భిణీలకు సంబంధించి ఎటువంటి వైద్య సేవలు అందుతున్నాయంటారు?
ఓకే, గర్భిణీలు అంటే చుట్టుపక్కల మనకి చాలా పిహెచ్సిస్ ఉన్నాయి. సరౌండింగ్ ఏహెచ్కి రంపచోడవరం చుట్టుపక్కల చాలా పిహెచ్సిస్ ఉన్నాయి. దాని నుంచి మనకి రిస్క్ కేసెస్ ఇక్కడికి రిఫర్ చేస్తూ ఉంటారు. సాధారణంగా ఏరియా హాస్పిటల్ అంటే హై రిస్క్ కేసెస్ మేనేజ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, ఎనీమియా అంటే రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి, అలాంటి స్పెషలిస్ట్ సేవలు ఇక్కడ ఏహెచ్లో అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు నార్మల్ కేసెస్ కూడా చూస్తాం. సో బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్లాంప్సియా కేసెస్, గుర్రపువాతం అంటారు కదా, దానికి కూడా ఇక్కడ అవసరమైన వైద్య సదుపాయాలు ఉన్నాయి. ఎనీమియా ఉంటే కనుక బ్లడ్ ఎక్కించడానికి బ్లడ్ బ్యాంక్ కూడా మనకు ఉంది. సో ఇలాగా హై రిస్క్ కేసెస్ మేనేజ్మెంట్ మెయిన్గా తీసుకుంటాం ఇక్కడ అన్నమాట. అలానే నార్మల్ కేసెస్ చేయమని కాదు, వాటితో పాటుగా హై రిస్క్ కేసెస్ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటాం.
శిశు మరణాలు అనేవి ఎందుకు జరుగుతున్నాయి అంటారు ఏజెన్సీలో?
ఆ, ము- మరి ముఖ్యంగా ఎందుకు ఏజెన్సీలో జరుగుతాయి అంటే వాళ్ళకి అవేర్నెస్, అవగాహన లేకపోవడం వల్ల. వాళ్ళకి తల్లులకి, ఆ, గ- గర్భిణీ స్త్రీలకి, ఆ, వాళ్ళతో పాటు ఉన్న అటెండెంట్లకి, ఫ్యామిలీ మెంబర్స్కి అవగాహన లేకపోవడం వల్ల. ఇక్కడ మెయిన్ ప్రాబ్లము ఎనీమియా. ఎనీమియా అంటే రక్తహీనత. సో దాన్ని గుర్తించినా సరే వాళ్ళు ఇంటి దగ్గరే ఉండిపోవడం, అది ఏదో సర్వసాధారణ విషయంగా వాళ్ళు పరిగణించడం, అంత సీరియస్ అయిన తర్వాత హాస్పిటల్కి రావడం, ఇట్లా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. సో దానికి పిహెచ్సి లెవెల్లో వాళ్ళు ఫీల్డ్ స్టాఫ్, డాక్టర్స్ దాన్ని బాగా స్క్రీన్ చేసి అక్కడే ట్రీట్మెంట్ ఇచ్చి మరీ రిస్క్ కేసులు ఇక్కడ ఉన్నాయి రిఫర్ చేస్తే మనకి ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. శిశు మరణాలు చాలా వరకు కూడా ఇగ్నోరెన్స్ వల్లే అవుతూ ఉంటాయండి. అదే
సికిల్ సెల్ వ్యాధికి సంబంధించి ఏమైనా కేసులు నమోదవుతున్నాయా? ప్రాణాలు తీసేంత వ్యాధి ఇది?
సికిల్ సెల్ ఎనీమియా అంటే అది ఆ, మామూలుగా అయితే చెప్పాలంటే జన్యుపరం లోపం ఉండడం వల్ల వస్తుంది. ఆ ట్రైట్ కానీ డిసీజ్ కానీ ఉండడం వల్ల క్రోమోజోమ్లో అబ్నార్మాలిటీస్ వల్ల వస్తుంది. సో దానికి ఇంటెన్సివ్గా కేర్ తీసుకున్నారు P H C wise field staff. Last year అంతా కూడా డ్రైవ్ పెట్టున్నారు. సో దాని మీద అవగాహన కల్పించారు, టెస్టులు చేశారు, దాంట్లో ఎంతమందికి సివియారిటీ ఉందో గుర్తించారు, ఫీల్డ్ లెవెల్లో పిహెచ్సి లెవెల్లో గుర్తించారు. అది వాళ్ళ పార్ట్. మా దగ్గర మా దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైనా సికిల్ సెల్ కేసు వస్తే కనుక మైల్డ్గా ఉంటే మైల్డ్ టు మోడరేట్ ఇక్కడ ట్రీట్ చేస్తాం చేస్తాం.
అంటే ఇక్కడ హాస్ వచ్చిన హాస్పిటల్లో కొన్ని కేసులు కావాలని కాకినాడకి రిఫర్ చేస్తున్నారు అని ఒక ఆరోపణ ఉంది మేడం గారు.
అదే
ఎందువల్ల అది ఎలా వచ్చిందంటారు?
అది గతంలో ఉండి ఉండ ఉండొచ్చు. నేను ఇప్పుడు సెన్సెస్ మీకు ఇచ్చి ఉంటే కనుక మీకు తెలుస్తుంది. రిఫరల్ పర్సంటేజ్ అనేది చాలా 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 తగ్గిపోయింది. రెండు విషయాలు, రెండు ఒకటి స్పెషలిస్టులు అందరూ అందుబాటులో ఉండడం ఒకటి. రెండో విషయం ఏంటంటే నేను కొద్దిగా శ్రద్ధ చూపించాను. నేను తీసుకున్న తర్వాత గత సంవత్సర కాలం నుంచి రిఫరల్ కేసెస్ మీద దృష్టి పెట్టాను ఫస్ట్గా. సో అందువల్ల రిఫరల్ కేసెస్ తగ్గినవి. మా ఆ- ఆ సెన్సెస్ కూడా మా దగ్గర ఉందండి. అదే
మలేరియా, టైఫాయిడ్ ఈ కేసుల పరిస్థితి ఎలా ఉందంటారు ఏజెన్సీలో?
ఆ, సాధారణంగా ఈ ఇప్పుడు వచ్చే నెల నుంచి కాస్త ఫీవర్ కేసెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి మాకు. సాధారణంగా రెయిన్ఫాల్ వచ్చిన దగ్గర నుంచి మొదలవుతూ ఉంటాయి. వచ్చినప్పుడు మలేరియా కేసెస్ లాస్ట్ ఇయర్ అయితే కనుక మరీ ర్యాంపెంట్ ఎక్కువ ఏమి వచ్చేయలేదు. వచ్చిన కేసెస్ కూడా ఇక్కడ ట్రీట్ చేసాము. ఇక్కడ మా ఫెసిలిటీలో అయితే ఎక్కడ డెత్ అవ్వలేదు మలేరియా కేసెస్. అలాగే టైఫాయిడ్ విషయానికి వస్తే కనుక టైఫాయిడ్ అనేది ఇంకో ఒక వంద మందికి టెస్ట్ చేస్తే ఒక ఒక ఇరవై మందికి వచ్చిందనుకోండి, అది మొత్తం టైఫాయిడే టెస్ట్ వల్ల అని చెప్పలేము. మామూలు మనుషులకి చేసిన క్యారియర్ ఉన్న వాళ్ళకి కూడా టైఫాయిడ్ పాజిటివ్ వస్తుంది. సో అది క్లియర్ కట్గా టైఫాయిడ్ అని చెప్పలేము. దాన్ని కూడా మేము ఇక్కడ ట్రీట్ చేస్తున్నాం. అదే
అంటే ఇక్కడ ఎక్విప్మెంట్
ఇప్పుడున్న ఎక్విప్మెంట్ అయితే చాలా ఎక్కువ ప్రొవైడ్ చేశారు మాకు. Either from government or P O sir మాకు చాలా బాగా ప్రొవైడ్ చేశారు. రెండోది ఏంటంటే ఒక రేడియాలజిస్ట్ అవసరం ఉందండి ఇక్కడ. రేడియాలజిస్ట్ ఉంటే కనుక అంటే స్కానింగ్లకి హై రిస్క్ కేసెస్ స్కానింగ్ చేయడం కోసం, అలాగే ఏమన్నా ఎక్స్రేస్ కూడా రీడ్ చేయడం. అఫ్కోర్స్ మాకు టెలిరేడియాలజీ ఉంది, కానీ రేడియాలజిస్ట్ ఉంటే కనుక ఈ స్కాన్, అబ్డామినల్ స్కాన్ అవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఆబ్స్ట్రిక్ స్కాన్ అయితే నేను చేస్తాను కొంతవరకు, కానీ మిగతా స్కాన్ మిగతా పార్ట్స్కి స్కాన్ ఉంటే రేడియాలజిస్ట్ ఉంటే బాగుంటుంది. అది
మేజర్ ఆపరేషన్లు ఏమైనా చేసే అవకాశం ఉంటుంది ఇక్కడ? చేసినవి ఏమైనా ఉన్నాయా?
నేను నేను వచ్చిన తర్వాత అయితే నేను మేజర్ సర్జరీస్ చేశానండి, చేశాను, రిస్క్ కేసెస్ చేశాను. అలాగే ఈఎన్టీ సర్జను గత ఫిబ్రవరిలోన ఒక కేసు జస్ట్ ఇదంతా ఫేస్ మొత్తం అంతా ఊడిపోతే మొత్తం ఆ కేసు రీస్ మళ్ళీ రెస్టోర్ చేసి చాలా నైస్గా చేసాం ఇక్కడ టీమ్ ఆఫ్ డాక్టర్స్. ఒక కేసు అంటిలోవా అని ఎక్కడో ఉంటుందని అది హ్యాండ్ ప్రొలాప్స్ అయ్యి పైన ఎక్కడో కొండ మీద నుంచి టూ డేస్ తర్వాత మా దగ్గరికి వస్తే నేను ఆ కేసు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున లాస్ట్ ఇయర్ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారు.
లాస్ట్ అండ్ ఫైనల్ మేడం గారు, ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలకు మీరు ఇచ్చే వైద్యపరంగా సూచనలు, సలహాలు ఏమిటి?
అదే ఫస్ట్ అంటే ఫస్ట్ ముందర వ్యాధి ఉంది అంటే అది సివియారిటీని బట్టి అక్కడ ఉన్న doctors surrounding P H C medical officer దగ్గర అటెండ్ అయ్యి, అలాగే ఆశాలు ఏఎన్ఎంస్తో కాంటాక్ట్ అయ్యి ముందర వాళ్ళు స్క్రీన్ చేస్తారు. ఇక్కడికి వెళ్ళాలా, అది సివియారిటీ ఉందా, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలా, ఇంట్లోనే హోమ్ బేస్డ్ కేర్ ఇవ్వాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళని కన్సల్ట్ చేయాలి ప్రైమరీ లెవెల్లో. అక్కడి నుంచి దాని సివియారిటీని బట్టి ఇక్కడికి రిఫర్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళ దృష్టికి వెళ్తే వీళ్ళకి కొన్ని సమస్యలని తగ్గించవచ్చు, ఈ ఆరోగ్యపరమైన సమస్యలని తగ్గించవచ్చు. మా దగ్గరికి వచ్చిన తర్వాత కొన్ని బ్యాడ్ కండిషన్లు వస్తాయి, లేదంటే కొన్ని ట్రీటబుల్ వస్తాయి. సో అంతవరకు రాకుండా ముందర అవేర్నెస్ కల్పించాలి ఫీల్డ్లో, కల్పించి అక్కడ వాళ్ళని కాంటాక్ట్ చేసేటట్టు ఉండాలి. అది ప్రస్తుతానికి జరుగుతుందండి, జరుగుతుంది కాబట్టి చాలా వరకు ఈ ఇవన్నీ తగ్గినాయి మాకు. ఏంటంటే అంత సివియారిటీ లేకుండా అనేది తగ్గింది. అదే.